ప్రత్యేకతలు ఏంటి? అసలు ఇక్కడ ఇంజనీరింగ్ మార్వెల్ అని చెప్పుకోవచ్చు. అసలు ఇది ఎలా సాధ్యమైంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
స్వాతంత్ర్యం వచ్చి దశాబ్దాలు గడుస్తున్న ఈశాన్య రాష్ట్రాల్లోని కొన్ని ప్రాంతాలకు ఇప్పటికీ రైలు సౌకర్యం లేదు. ఎత్తైన కొండలు, లోయలతో పాటు దట్టమైన అడవులతో నిండి ఉండే ఈశాన్య రాష్ట్రాల్లో రైల్వే ట్రాక్ నిర్మాణం అంత సులభం కాదు. గత కొన్నేళ్లుగా ఈశాన్య రాష్ట్రాల్లో కూడా ట్రైన్ సౌకర్యం కల్పించడం కోసం రకరకాల ప్రాజెక్టులు చేపట్టింది రైల్వే. అందులో ముఖ్యమైనది భారతదేశపు చిట్ట చివరి సరిహద్దు అయిన మిజోరం రాష్ట్ర రాజధాని ఐజ్వాల్ను రైల్వే ద్వారా మిగిలిన ప్రాంతాలకు కనెక్ట్ చేసే ప్రాజెక్ట్. దీనికోసం 2008-9లో 8,071 కోట్ల రూపాయలను కేటాయించారు. అప్పటి నుంచి అత్యంత కష్టమైన ఈ రైల్వే నిర్మాణం కోసం 11 సంవత్సరాల సమయం పట్టింది. ఆల్రెడీ అస్సాంలోని సిల్చర్, గౌహతి లాంటి ప్రాంతాల నుంచి మిజోరంలోని బైరాబీ వరకు రైలు మార్గం ఉంది. ఇప్పుడు బైరాబీని ఐజ్వాల్లోని సైరాంగ్తో కనెక్ట్ చేశారు. 51.38 కిలోమీటర్ల పొడవైన ఈ బ్రాడ్గేజ్ ట్రాక్ నిర్మాణం ఒక ఇంజనీరింగ్ అద్భుతం అంటోంది దీన్ని నిర్మించిన ఈస్టర్న్ ఫ్రాంటియర్ రైల్వే. ఈశాన్య రాష్ట్రాల భౌగోళిక ముఖ చిత్రం ఒకేలాగా ఉంటుంది.